హిందువులు రావి చెట్టుని ఎందుకు పూజిస్తారో మీకు తెలుసా? ప్రాచీన కాలంలో లక్ష్మీదేవి ఐశ్వర్యానికి మూర్తిమతిగా, సంపద ప్రతిరూపంగా ఉండేది. ఆమె అందం, మహిమ, కరుణతో దేవతల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ఆమెకు ఓ చెల్లెలు ఉండేది. ఆమె పేరు దరిద్ర. పేరు విన్నా చాలు మనసుకు ఓ భారం వేసేలా ఉంటుంది. ఆమె ప్రతి విషయంలో నిర్లక్ష్యం, సోమరితనం కలిగి ఉండేది. తాను బాగుండకపోయినా అక్క అయిన లక్ష్మిని గాఢంగా ప్రేమించేది. ఒకరోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నారు. వివాహానంతరం లక్ష్మీదేవి తన చెల్లెలు దరిద్ర భవిష్యత్తును ఆలోచించింది. నా చెల్లెలు కూడా ఓ మంచి జీవితాన్ని గడపాలి అని ఆశించింది. అప్పుడు విష్ణువుని కోరింది, దరిద్రకి ఒక మంచి భర్తను చూడండి అని చెప్పింది. విష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నారు, దరిద్రకి తగిన వరుడు దొరకడం తేలిక కాదు. ఆమె మోటిదనాన్ని భరించగలవాడు ఎవరు ఉంటారు అని అన్నారు. అయితే లక్ష్మి మాత్రం ఆశను వదిలిపెట్టలేదు. ఆమె ఓ మహర్షిని చూపించి ఇలా అన్నది, ఈ మహర్షి జ్ఞానంలో మాత్రమే ఉండేవాడు. అతడు నా చెల్లెలి సోమరితనాన్ని పట్టించుకోడు. అది వారికి అనుకూలంగా ఉంటుంది అని అన్నది. విష్ణువుకు ఈ ఆలోచన ఓ కొంతవరకు సహజంగా అనిపించింది. అప్పుడే ఆయన ఓ తపస్సు చేసే మునిని కనుగొన్నారు. ఆ మహర్షి దరిద్రను వివాహం చేసుకోవడానికి సిద్ధమయ్యారు. వివాహం తర్వాత కొన్ని రోజుల వరకు శాంతంగా గడిచాయి. కానీ దరిద్ర సోమరితనం, అలసత్వం, అనాధికార దృష్టి మహర్షికి సహించలేని స్థాయికి చేరింది. చివరకు ఆ మహర్షి సహనం కోల్పోయి ఆమెను విడిచిపెట్టాలని నిర్ణయించాడు. ఆ ఊహించని పరిణామంతో దరిద్ర మనోవేదనకు గురై తన అక్క లక్ష్మిని ఆశ్రయించింది. లక్ష్మి విష్ణువుని దగ్గరకు వెళ్లి ఆమె సమస్యను వివరించింది. విష్ణు తత్వవేత్తగా తలపోసి ఓ మార్గాన్ని సూచించారు. దరిద్రకు స్థిర నివాసంగా ఓ స్థలం కావాలి. నేను ఆమెకు ఒక శాశ్వత స్థలాన్ని ఇస్తాను అని అన్నారు. అది రావి చెట్టు. విష్ణువు దరిద్రను ఓ పవిత్ర రావి చెట్టు కింద నివసించమని చెప్పారు. దరిద్రకు అది సంతృప్తి కలిగించలేదు. ఆమె ఇలా అన్నది, ఒక్కటే నా మనవి, నన్ను ఎప్పటికప్పుడు చూడాలి, నాకు ఒంటరితనంతో జీవించలేను అని అన్నది. అప్పుడు విష్ణుమూర్తి ఆమెకు ఒక వరం ఇచ్చారు. ప్రతి శనివారం రోజు నేను లక్ష్మీదేవి కూడా ఈ చెట్టు వద్దకు వస్తాం, నీ వద్ద కొంతసేపు గడుపుతాం అని అన్నారు. ఈ సంఘటన తర్వాత లక్ష్మీదేవి రావి చెట్టు కింద స్థిరపడింది. శనివారం రోజు రావి చెట్టు వద్ద విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తే ఆరాధకులకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని నమ్మకం స్థిరపడింది. రావి చెట్టు అనేది అపశకునం కాదని, విష్ణు లక్ష్మిల ఆశీస్సులకు నిలయమని ఈ కథ ఆధారంగా మనం గ్రహించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.